హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. నువ్వు ఎందుకు ఇంటలేవు కొడతా. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే చేసేసాను. బాగా వేడవుతుంది. వర్షాకాలం వచ్చిన వర్షాలు అయితే పడతలేవు. మా ఊర్లో ఒక్కసారి వచ్చిపోయింది వర్షం అయితే, ఇంకా వస్తలేదు. ఇప్పుడైతే ఇక దోశ చేద్దామని పిండి అయితే నానబెట్టేశాను. ఇప్పుడైతే చేస్తాను ఫ్రెండ్స్. ఈమె అయితే అస్సలు తింటలేదు. ఈమె పాపం కురిపోయింది ఒకటి, అందుకోసమే ఇక చిన్నగా ఫీవర్ వచ్చినట్టున్నది, కొంచెం నారాజు ఉన్నది కదా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ కాదు హాయ్. ఇప్పుడైతే ఇక దోశ చేయడానికి అన్నీ రెడీ చేసేసుకున్నాను. పిండి అయితే మంచిగా పులిసింది. మా ఆయన అయితే ఇక షాప్ని చూసుకుంటే మా పాపని ఎత్తుకొని ఉన్నాడు. ఆమె కొంచెం మంచిగా అనిపిస్తలేదేమో, అంటే తలలో ఒక చిన్న కురుపు మాదిరి అయింది, దానివల్ల ఏమో నైట్ కొంచెం ఫీవర్ వచ్చినట్టు అయింది. సిరప్ పోసేసరికి తగ్గింది, కానీ కొంచెం ఎక్కువైన ఆమెకు నొస్తుందేమో పాపం, అసలు ఉంటలేదు. పిండి ఇదిగోండి. పిల్లలైతే ఇక పొద్దున పూట అన్నం అంతా తినడానికి చూస్తలేరు, ఎందుకంటే ఈ ఎండకి అంత మనకే తినబుద్ధి కాదు పిల్లలకి. అందుకోసమే దోశ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఒక ఉల్లిగడ్డ కోసేసుకొని ఇలా అయితే మొత్తం రుద్దేసుకుంటున్నాను. ఇదిగోండి, పెనం అయితే ఫుల్ వేడి ఉన్నది. కొంచెం దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇక పిండిగా మంచిగా కలిపేసి ఇక ఉల్లిపాయలు ఏమంటారో ఏమో మా పిల్లలు. మా పాప అయితే తినేది, మా ఆయన ఉల్లిపాయ వేస్తే తింటాడు, కానీ మా చైత్ర పాప అయితే స్నానం చేస్తుంది. ఆమెనే నిన్న నైట్ అయితే తీసుకొచ్చిండు మా ఆయన, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే. ఇక మా కృతిక పాప ఆడుకుంటుందని తీసుకొచ్చిండు అనమాట. మా అమ్మకైతే చేనుల పనులు స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి. ఏమైంది?
చిన్న చిన్న పీసెస్గా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. నేనైతే దీనికి కాంబినేషన్గా టమాటా ఉల్లిగడ్డ చట్నీ అయితే చేసేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా వస్తున్నాయి. దీంతో అయితే కరెక్ట్గా వస్తాయి, దాంతో తీయరాదు. కొంచెం పల్చగా అయింది దోశ. మా పాప అయితే అస్సలు ఇంటలేదు, ఇక మా ఆయన మొత్తుకుంటున్నాడు ఎందుకు ఇంటలేవని. ఒకటైతే ఇరిగిపోయింది, కొంచెం ముక్కలు ముక్కలు అయింది. ఇది ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇంకోసారి రుద్దేసుకుంటున్నాను. ఇంకోసారి అయితే ఊకే పల్లి చట్నీ చేస్తే మంచి బాగుండదని ఈసారి అయితే ఉల్లిపాయ టమాటా చట్నీ అయితే చేశాను. దోశతోటి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇగో మా పాప మొత్తుకుంటుంది ఎందుకు. ఏమైంది చిన్న? డ్రెస్ కావాలనా? ఆగు ఇస్తారా, ఆగు. మా ఆయన కోసం కారం దోశ. పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసేసుకొని వేసేసుకున్నా. నాకైతే ఉల్లిపాయలు వేయడం చాలా ఇష్టం దోశలో. మా ఆయన అయితే ఇక సామాను పెడుతున్నాడు షాప్లో, థమ్స్అప్, వాటర్ బాటిల్స్. కొన్ని నేను పెట్టినా, కొన్ని ఇక ఆయన పెడుతున్నాడు అనమాట. ఫుల్ వేడైతుంది, వర్షం అయితే అస్సలు వస్తలేదు. మబ్బు అవుతుంది కానీ వర్షం మాత్రం వస్తలేదు ఫ్రెండ్స్. వేడైతే ఘోరం అసలు. ఈ వేడికి ఎటు పోవాలో, ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉండబుద్ధి అయితే లేదు, ఎక్కడ నిలబడ. ఇక గ్యాస్ ముందు అయితే ఫుల్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇది పర్ఫెక్ట్గా వెళ్ళింది. ఇదిగోండి, వేసి ఉంచుతా ఇక, ఒకేసారి తినేస్తే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ పెనం వేడి చేసుకుంటా వేసే ఓపిక అయితే లేదు, పరేషాన్ ఉన్నది. ఇక్కడైతే ఫుల్ వేడి అవుతుంది కదా, అందుకోసమే ఒకేసారి అందరికి వేసేస్తున్నా. పిండి కూడా ఇక ఎండ కదా మంచిగానే పులుస్తుంది, ఏమో అంత అవసరం ఉంటలేదు. కారం అయితే వేసుకుంటున్నా, 2-3 ప్లేన్ తీసేస్తున్నా. మా పిల్లలు తినరు, మా కృతిక పాప కోసం. మా చైత్ర పాప ఉంటుంది. వేడైతే అసలు ఘోరం, బబుల్స్ బబుల్స్ లాగా మంచిగా వస్తుంది దోశ అయితే. వేడి వేడిగా తింటే బాగుంటుంది వర్షాకాలంలో. ఇప్పుడు కాదు, ఇప్పుడు కొంచెం చల్లని చట్నీ, ఇగో చట్నీ. అన్నం కూడా వండేసిన, అన్నం ప్లస్ పప్పు చేసేసిన. మళ్ళీ మధ్యాహ్నం ఎవరు వండుతారని ఇప్పుడే వంట చేసేసిన అనమాట. చూడండి ఎట్లా మంచిగా వచ్చింది, సేమ్ హోటల్ లాగా వచ్చింది దోశ. మస్తు క్రిస్పీగా రావాలని కొంచెం ఎక్కువసేపే కాలనిస్తాను అనమాట. మా ఆయనకైతే క్రిస్పీగా కావాలి. అందరికీ రెండు రెండు వేసేస్తున్నా, 3 అయితే అయినాయి దోశలు. ఇది కొంచెం పెద్దగా స్ప్రెడ్ చేస్తాను. అటు నుంచి పోయి పిలుస్తుంది మా పాప మమ్మీ అని. చిన్న చిన్న పలుకులు పలుకుతుంది ఇక మంచిగా. ఆమె అట్లా పిలుస్తుంటే నాకైతే గమ్మత్ అనిపిస్తుంది. వాళ్ళ డాడీని అయితే పర్ఫెక్ట్గా పిలుస్తుంది డాడీ అని. ఏమైంది? నువ్వు తినురా ఫస్ట్, తర్వాత పెడదు. తిన్నావా? తిను ఫస్ట్.
ఇక పనులు స్టార్ట్ అయినాయి కానీ విత్తనాలు మాత్రం పెడతలేరు మా ఊరు వాళ్ళు, పెడతలేరు అనమాట. ఎందుకంటే ఇక వర్షం రావాలి అప్పుడే. బండ భూములు ఇవైతే, మా మంచి భూములు అయితే ప్రాజెక్టులు వెళ్ళిపోయినాయి. ఈ బండ భూములకి వర్షం ఖచ్చితంగా కావాలా. వర్షం విత్తనాలు పెడితే వర్షం ఒక్కటే వచ్చి అట్లా కుదరది, ఒక 2-3 వర్షాలైనా వస్తేనే మొలుస్తాయి అన్నమాట. లేకుంటే విత్తనం మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇదిగోండి, ఇది ఫుల్ క్రిస్పీగా వెళ్ళింది, ఫుల్ క్రిస్పీగా ప్లస్ పెద్దగా. ఇక సరిపోతాయి. ఇది లాస్ట్. ఎందుకు వింటలేదు ఈమె? కృతికా, ఇక్కడ ఫుల్ చెమటలు వస్తున్నాయి. వచ్చేసినావా? వచ్చేసిన. బట్టలు ఆమెనే తీసుకున్నది కదా, తుడుచుకున్నది, బట్టలు వేసుకున్నది. అయిందా? దా ఎత్తుకోవాలా నేను? నేను ఎత్తుకోవాలా? ఫస్ట్ ఎత్తుకోవాలా. ఇదిగోండి మా కృతిక పాప అయితే స్నానం చేసేస్తుంది. ఇక తిన్న తర్వాత చేపిస్తా ఆమెకి, లేకుంటే అంగడంగడి చేస్తుంది.
బట్టలు వేసుకో.
డ్రెస్ మొత్తం వాడి కూడా పెట్టచ్చినావు. ఇక్కడెక్కడ ఉన్నాయి డ్రెస్సులు? దయి కాదు, పెరుగంటుంది దాన్ని చూసి. తింటావా? మమ్మమ్మ తింటావా? తినవా? తినవా? చూడు మరి, ఇక తినమంటున్నావు కదా, తినకు. ఒకసారి కింద లే, నేను తీస్తా, తర్వాత పట్టుకుంటా. నీకు ప్లేట్లో ఇస్తా, ఇస్తా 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 మమ్మీ, ఆగా ఇస్తా ఇస్తా, ప్లేట్లు ఇస్తా. అస్సలు వింటలేదు. ఈ వేడికి బరాబర్ ఉన్నది, ఈమెకు బరాబర్ ఉన్నది. పరేషాన్ అయింది. అయింది బేటా, నీకే ఇస్తా. ఏమైంది చెప్పు అంటాను. ఆకలి అవుతుందా? అయింది. దోశలు అయితే వేయడం అయిపోయినాయి. ఇగోండి దోశలు వేసేసిన అందరికీ. చట్నీ,
టమాటా చట్నీ చేసింది మా ఆవిడ.
టమాటా, ఉల్లిగడ్డ.
ఇంకా త్వరలో అయితే టిఫిన్ సెంటర్ పెట్టబోతున్నాం ఫ్రెండ్స్, అందుకోసం ప్రాక్టీస్ చేపిస్తున్నాం మా ఆవిడతోటి.
ఇక ఈమె స్నానం చేసింది, ఈమె తినడానికి రెడీ అవుతుంది. ఇక చాలా అంటే చాలా వేడి అవుతుంది. ఇక తినేస్తాం. ఇక ఇక్కడ పెట్టేసింది, దోశలు వేసింది మావిడ. ఇట్రా ఇట్రా, ముఖం ఇంకా ఏమి పుడుచుకోవా, ఏం తుడుచుకోలే ఈమె అయితే. ఇగో ఇగోండి ఇగోండి, వేడి వేడున్నా బేటా, వేడున్నా ఆగు బేటా, ప్లేట్లో ఇస్తావు. ఏదో దాంట్లో మేము మొన్న కొత్త ప్లేట్లు తీసుకున్నాం, 30 రూపాయలు కూడా పడ్డది. ఇది కూడా 30 రూపాయలే. ఇట్లా చూడండి, పెద్ద ఉందిగా. మూడు, ఇంకా మూడు చిన్న ప్లేట్లు ఉన్నాయి. ఇంకా ముగ్గురికి మూడు ప్లేట్లు కొన్నాం. ఇగో ఈమె చూడండి, ఫోటో దించాలి ఇది. పట్టు, ఫోటో దించు, పట్టు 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 బిడ్డ, ఫోటో దించు, పట్టు. లే చేతి కృతిక కృతిక తీసా, లే నువ్వులే నువ్వులే పట్టు పట్టు, ఇట్లా పట్టు పట్టవా?
పడేస్తారు ఇద్దరు.
మామ పంపుతామా?
ఇది తీసుకురాలే కరిత మీరు.
ఇగో ఇవి ప్లేట్లు 30 రూపాయలు ఒకటి. ఎట్లా ఉన్నాయి బేడా? ఏ అక్క చెల్లి గట ఉన్నా ఉన్నా, ఇచ్చే ఇచ్చే బేట ఇచ్చే.
నేను అందుకే సేమ్ కొనమన్నా.
ఏదో
నీకు కారం లేదు ఇస్తావు.
ఇగో ఇగో బేట, ఇగో ఇగో
ఇది ఇది ఇది
ఏదో ఏదో ఒకటి ఇచ్చే.
అదేనా? అదే
మనిషి ఒకటి మనిషి ఒకటి తిన తిన్న తర్వాత ఎన్ని వేసినావు?
చాలు చాలు. అది తిన్నదా వేసిన ఆరు. మీరు తినండి ఫస్ట్, నేను తర్వాత వేసుకుంటా. నువ్వు జరుగు.
కొత్త ప్లేట్లు ఇగో. ఏమైంది బేటా? ఆగో తిను.
ఇది ఒకటి తీసుకో. ఏమేమి ఉన్నాయి?
ప్లేట్ల గురించి కాదు బాధ, ఆడ చట్నీ బాధ ఫస్ట్.
నీ చట్నీ కాదు ఇది.
ఇది కారం ఉంటుంది బేటా. కారణం ఇక షాప్లో ఉండబడుతుంది. వేడి ఫుల్ అవుతుంది. కూలర్ వేసుకునే ఉన్నాం ఈరోజు అయితే. ఫుల్ వేడి అవుతుంది పొద్దున్న నుంచి. వర్షాలు అస్సలు వస్తలేవు.
ఇగో నేను
దోశ అయితే మస్తు కనబడుతుంది. పోతున్నా ఇగో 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 చూడండి ఎట్లా చెప్తాను. ఏమైంది బేటా?
ఖరాబ్ చేస్తాను.
ఇగో కింద పడేసింది చూసినావా?
మంచిగా లేదా?
దోశలు అయితే మస్తు వచ్చినాయి. ఇగో నాకు తినిపిస్తాను. కారం ఉన్నది, మంట పడుతుంది మరి. చూడండి ఏం చెప్తాను. ఆమె తిన్నది బేట అట్టిగానే కొద్దిగా తింటది.
తాగు. ఇగో వాళ్ళైతే ఇక ముగ్గురికి ముగ్గురు కూర్చొని తింటారు. ఇట్లా అయిన తర్వాత నేను తింటాను అన్నమాట. బట్టలు ఉతికేసిన తర్వాత ఇక్కడైతే నీళ్ళు పడుతున్నా నేను కూలర్లో.
అలా కొడతారు ప్లేట్ని.
ఈమెను కొడతా నేను. నిండి రాయ్. ఇగో పట్టు.